విరాట్ కొహ్లీ పరుగులు మరిగిన హంగ్రీ చీతా. అందుకే అభిమానుల్లో అతనంటే ప్రత్యేకమైన క్రేజ్ ఉంటుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అది ఎంతలా అంటారా? కోహ్లీ జెర్సీ నెంబర్ 18 అని ఆక్షన్ పెట్టారు. ఎంత కొనుక్కున్నారు తెలుసా? అక్షరాల 40 లక్షల రూపాయలకు. అంతేకాదు కొహ్లీ వాడిన హ్యాండ్ గ్లోవ్స్ 28 లక్షల రూపాయలకు వేలంపాటలో కొనుక్కున్నారు. కేవలం కోహ్లీనే కాదు, rohit sharma బ్యాట్ 24 లక్షలు, ధోని బ్యాట్ 13 లక్షలు, kl rahul jersey 11 లక్షలకు వేలంపాటలో కొనుక్కున్నారు. ఇదంతా ఎవరు వేలం వేశారనేగా, క్రికెటర్ కేఎల్ రాహులే స్వయంగా ఈ ఆక్షన్ను నిర్వహించారు. రాహుల్ భార్య అతియా శెట్టి తన అమ్మమ్మ విపులా ఖాద్రి స్థాపించిన విప్లా ఫౌండేషన్ను నిర్వహిస్తోంది. ఫౌండేషన్ తరపున బదిరులు, మేధోపరమైన బలహీనత ఉన్న పిల్లల కోసం ఓ స్పెషల్ స్కూల్ను స్టార్ట్ చేశారు రాహుల్ దంపతులు. ఈ స్కూల్కు సాయం చేసేలా ఇలా క్రికెటర్లందరితో మాట్లాడి వాళ్ళ జెర్సీలు, హ్యాండ్ గ్లౌస్ అండ్ బ్యాట్స్ ఇవన్నీ తెప్పించుకుని వేలానికి పెట్టాడు రాహుల్. అభిమానులు కూడా ఆ కారణాన్ని అర్థం చేసుకుని మరోవైపు క్రికెటర్లపై తమకున్న ప్రేమను చాటుకుంటూ పోటీపడి మరీ కొనుక్కున్నారు. virat kohli jersey సాధించిన 40 లక్షల రూపాయలతో మొత్తం వేలంపాటలో 1,93,00,000 రూపాయలు ఫౌండేషన్కు వచ్చాయి. అభిమానులకు kl Rahul అండ్ Athiya Shetty కృతజ్ఞతలు తెలిపారు.